జనరల్ ఎన్నికల తర్వాత గడిచిన 50 రోజులు పాలనలో ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ ప్రభుత్వం ఇటు రాష్ట్రంలో సాధించిన ప్రగతి, మొదలుపెట్టిన సంక్షేమ పథకాలతో పాటు పలాస నియోజకవర్గంలో ఇక్కడున్న పెద్దలందరి సాక్షిగా మేము ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, ఆ హామీలు నెరవేర్చే దిశగా ఈ 50 రోజుల్లోని మేము చేసి చూపించిన ప్రగతి, ఇప్పటికే తీసుకున్న పర్మిషన్స్తో పాటు ఈ 50 రోజుల పాలనలో ప్రగతి నివేదికని పత్రిక మరియు ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మిత్రుల ద్వారా పలాస ప్రజల ముందుకి ఉంచడానికి మరియు పని లేక విమర్శలు చేస్తున్న వైసీపీ నాయకులు కూడా మీ పాలనలా కాదు, ప్రతి 2 నెలలకి ప్రగతి నివేదిక ఒక్క పని చేసినా రెండు పనులు చేసినా పెద్దలందరి సహకారంతో, మీడియా మిత్రుల సహకారంతో ప్రజల ముందుకు తెస్తామని.